సుప్రీంకోర్టు ఆదేశాలంటూ సంచార జాతుల వారిని, నక్కల వారిని బలవంతంగా ఖాళీ చేయించడం దురదృష్టకరం. ఇదే విషయంపై ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పలు అంశాలపై స్పందించారు.
సుప్రీంకోర్టు విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం ఆ వ్యక్తికి సంబంధించిన స్థలానికి దారి మాత్రమే ఏర్పాటు చేయమని స్పష్టంగా ఉందన్నారు. అంతేగాని కోట్ల విలువ చేసే ఆ మొత్తం స్థలాన్ని ఆయన చేతిలో పెట్టమని ఎక్కడా సూచించలేదని, గత నలభై సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం స్థలానికి సంచార జాతుల వారే కాపలాదారులుగా ఉన్నారని, అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో వారు మన ప్రభుత్వ భూమిని కాపాడుతూ వచ్చారని చెప్పారు. ఇప్పుడు ఆ స్థలం మొత్తాన్ని ఓ ప్రైవేట్ వ్యక్తి చేతిలో పెట్టడం కొండను తవ్వి ఎలుకను పట్టినట్లు ఉందన్నారు. ఆ ముప్పై ఎకరాల స్థలంలో పది అడుగులు గాని లేదా పద్నాలుగు అడుగులు గాని రోడ్డు వేసి దారి చూపించండి, మిగిలిన స్థలంలో దుకాణ సముదాయం ఏర్పాటు చేయండి అంటూ కోరారు.
చేసిన మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నక్కలోళ్ళు ఉండే ఏరియాని కోర్టు ఆర్డర్ ప్రకారం ఖాళీ చేపించడం మళ్ళీ మున్సిపల్ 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 కమిషనర్ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంటు అందరూ కలిసి ఈరోజు మార్నింగ్ ఐదు గంటలకు వాళ్ళని ఖాళీ చేపించడం జరిగింది. అది కొంచెం ఒక రకంగా ఎత్తుకోవాలంటే చాలా బాధాకరం. దేనికంటే గతంలో మా ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అప్పుడు ఆ నక్కలోల సమస్య మేము అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆ రోజు ఒక మాట చెప్పారు. ఒక ఆరు నెలలు మన ప్రభుత్వం వచ్చేంత వరకు వాళ్ళని ఎంత కష్టం వచ్చినా అక్కడ ఉంచే విధంగా ఈరోజు ఆ ప్రైవేట్ వ్యక్తి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని దాన్ని ఈరోజు ఖాళీ చేయించేదానికి, కోర్టు నుంచి ఆర్డర్ తెప్పించుకొని ఈరోజు ఖాళీ చేయించేదానికి పోలీసులు, కమిషనరు దానికి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందని చెప్పి కోర్టు కంటెంట్ కోర్టు అవుతుందని చెప్పి దాన్ని ఈరోజు ఖాళీ చేయించడం జరిగింది. నేను ఆల్రెడీ కమిషనర్ గారికి కూడా ఒక మూడు రోజుల క్రితం కమిషనర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. అది నూట ముప్పై అడుగులు పొడుగుంది, పదహారు అడుగులు లోతుంది. మనకి కోర్టు ఇచ్చిన ఆర్డర్లో కూడా ఎక్కడ కూడా మొత్తం ఇచ్చేయమని చెప్పి కోర్టు కూడా ఎక్కడ ఆర్డర్ పాస్ చేయలేదు. వాళ్ళ స్థలానికి దారి చూపియండి అని మాత్రమే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీరు దారి ఇంత అని చూపించలేదు కాబట్టి ఒక ఇంటికి దారి చూపించండి అని అన్నప్పుడు, ఒక స్థలానికి దారి చూపించండి అన్నప్పుడు ఓ పది అడుగులో పన్నెండు అడుగులో దారి చూపించి, ఆల్రెడీ వాళ్ళకి పడమటి దారి కూడా ఉంది. ఆ సైట్ గల ఆ ప్రైవేట్ వ్యక్తికి పడమటి దారి కూడా ఉంది. ఇంకా మనం వాళ్ళు ఉత్తరం దారి కూడా అడుగుతున్నారు కాబట్టి ఏదైనా ఒక పక్క ఈ బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, మరి అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటలు, మరి అదేవిధంగా మన కూరగాయల మార్కెట్, వీటన్నిటికి కూడా ముందర కొట్లు కట్టున్నారు. సో మన excise police excise telephone department కాడైతే వాళ్ళకి ఒక పక్క పన్నెండు అడుగులు, ఇంకో పక్క పన్నెండు అడుగులు దారి పెట్టి దారిచ్చి దాన్ని వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ పక్కనే ఓ ఎనిమిది అడుగులు లోతు సైట్ ఉంటే అక్కడ డ్రైన్ కూడా లేదు. మళ్ళీ ఆ ఎనిమిది అడుగుల సైట్ లోతు ఉంటే ఆ ఎనిమిది అడుగుల్లో ఓ జీవనోపాధం చేసుకునేదానికి చిరు వ్యాపారస్తులకి అక్కడ ఓ మూడు వేల రూపాయలు ఒక చిన్న చిన్న కొట్లు వేసి ఎనిమిది అడుగుల లోతుల్లో ఉన్నటివి ఒక ఆరు అడుగులు వెడల్పు పెట్టి ఎనిమిది అడుగులు లోతు పెట్టి చిన్న చిన్న కొట్లు వేసి ఒక ఇరవయో పద్దెనిమిదో అనుకుంటా ఇవ్వడం వేసి ఇవ్వడం జరిగింది. దానివల్ల మనకి మున్సిపాలిటీకి కూడా రెవెన్యూ వస్తుంది. మరి అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ కొట్లు కూడా కనీసం ఒక ఇరవై ఎనిమిది కొట్లు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసాం. పాతవి పడిపోతే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసాం, దానిపైన కూడా కన్స్ట్రక్షన్ చేసాం. అవి కూడా లోతు తక్కువే. వాటికి గవర్నమెంట్ హాస్పిటల్ పన్నెండు అడుగులు దారి వదిలేసి పన్నెండు అడుగులు దారి వదిలేసి మనం కొట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే రూపం అదే ప్రకారంగా మన ఈరోజు నక్కలో ఉన్న ప్లేస్ని కూడా అదే ప్రకారంగా ప్రైవేట్ వ్యక్తికి ఆ పన్నెండు అడుగులు దారిచ్చి కొరవ మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని నేను కూడా కమిషనర్కి చెప్పాను. మరి కమిషనర్ గారు కూడా దాన్ని అదేవిధంగా నేను ప్రయత్నిస్తాను, అదేవిధంగా చేస్తాను అని చెప్పి ఈరోజు ఎందుకు ఈ విధంగా ఈరోజు కమిషనర్ గారికి, డైరెక్ట్ కమిషనర్ గారికి నేను ఒకటే అడుగుతా ఉన్నాను. ప్రైవేటు వ్యక్తుల ఆస్తులకి ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల మీద ఉన్న ఇంట్రెస్ట్ గవర్నమెంట్ ఆస్తుల మీద ఎందుకు లేవు? ఎందుకు చూపించం మనం? అదే ఆడ నూట ముప్పై అడుగులు వెడల్పు ఉండేదాన్ని ఒక పది అడుగులు కట్ చేసి ఒక పదహైదు అడుగులు లేదంటే ఒక ఇరవై అడుగులు వస్తే నూట పది అడుగులు వస్తే కనీసం ఎనిమిది కొట్లు వస్తాయి. ఎనిమిది కొట్లు కట్టి అంటే ఆల్రెడీ దీనికి డ్రైన్ వెడల్పు చేస్తున్నారు. పెద్ద డ్రైన్ స్థలం ఉంటుంది, దాన్ని పొడికి వదిలేస్తామా? వేల కోట్ల రూపాయలు ఆస్తులు మనం జాగ్రత్తగా ప్రజా ప్రజా ఆస్తులు కాపాడేదానికే పాలకవర్గం కానీ అధికారులు కానీ దాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తి కంద కబంధ హస్తాల్లో ఇరికిచ్చేస్తే ఎట్లా? దయచేసి.